మాట్లాడు.
తెనాలి డివిజన్లో డివిజన్లో ఉన్న కృష్ణగారి అభిమానులు, కృష్ణగారి స్నేహితులు, కృష్ణగారి చిత్రాలంటే ఇష్టం ఉన్నవారు అందరికీ కూడా రేపు శుక్రవారం నాడు ఒక పెద్ద పండుగ రోజు. ఎందుకంటే కృష్ణగారి రెండవ వర్ధంతి కార్యక్రమం కళల కాణాచి వేద గంగోత్రి ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో కృష్ణ వింగ్, కృష్ణ ఫ్యాన్స్ వారంతా కూడా కలిసి రేపు చాలా గొప్ప కార్యక్రమం తెనాలి రామలింగ కళాక్షేత్రంలో ఆ రోజున ఐదు గంటలకి ఖచ్చితంగా సభ ప్రారంభమవుతుంది. ఆరు గంటలలోపు మన నివాళులు అర్పించడానికి మన నక్కా ఆనందబాబు గారు, బుద్ధ వెంకన్న గారు, వాళ్ళందరూ కూడా, నన్నపనేని రాజ్కుమార్ గారు, ప్రముఖ సినీ నిర్మాత మన శాఖమూరి మల్లయ్య గారు, వీళ్ళందరూ ఏం చేస్తారు. ఇదంతా కూడా మా అందరికి కూడా ఉత్తేజం. మేము చెయ్యాలి అని అనుకోగానే కృష్ణ గారి అభిమానులు అంతా కూడా ఎమ్మటే మాకు మాకు సహకారంగా బుర్ర సాయి మాధవ్ గారు, మేమున్నాము మీకు తోడుగా, మేము కూడా ఉంటాం కానివ్వండి అని చెప్పని వాళ్ళందరూ కూడా దీనికి చాలా మద్దతు ఇస్తూ ఉన్నారు. వారందరి సహకారంతో ఆ రోజున బుర్ర సాయి మాధవ్ గారు వారందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్నారు. తప్పకుండా తెనాలి డివిజన్ల వాళ్ళు ఒక కృష్ణ గారి అభిమానులే కాకుండా బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులు కూడా. ఎందుకంటే కృష్ణ గారి ప్రతి పాట బాలసుబ్రహ్మణ్యం గారు ఎంతో గొప్పగా పాడారు. కృష్ణ గారు చాలా ఆయన నటించిన సినిమాలు కానివ్వండి, కృష్ణ గారు ఇంకా ఆయన వర్ధంతి కాదు, కృష్ణ గారు అందరి మనసులో ఉన్నాడు అనే విధంగా చాలా గొప్ప సింగర్స్ గొప్ప సింగర్స్ వచ్చి పాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ సమయం ఆ రోజున ఫైవ్ టు సిక్స్ ఆరు గంటల ఆరు గంటలలోపు సభా కార్యక్రమం ముగుస్తుంది. ఆరు పదిహేను నుంచి తొమ్మిదిన్నర వరకు తప్పకుండా మనల్ని, మన కృష్ణగారి అభిమానుల్ని, తెనాలి పట్టణ ప్రజల్ని, తెనాలి డివిజన్లో ఉన్న వారందరినీ కూడా వాళ్ళు ఉర్రూతలూగిస్తారు. తప్పకుండా ఈ ప్రోగ్రాం మిస్ అవుతామే, మిస్ అయ్యామేమో అని తర్వాత అనుకోకుండా తప్పకుండా ఈ కార్యక్రమానికి వచ్చి రేపు శుక్రవారం నాడు పదిహేనో తేదీ ఖచ్చితంగా ఐదు గంటలకల్లా సభా ప్రాంగణానికి అందరూ వచ్చి ఈ ఆనందంలో మా దీనిలో మీరందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.